Samskruthi T V ప్రేక్షకులకు మరొక కొత్త అంశం, కుజ సంచారం, కుజగ్రహం మార్పు వలన ఐదు రాసులకు పిశాచ యోగం పట్టే పరిస్థితి ఉంది. ఈ కుజుడు సింహరాశిలో సంచరించే సమయంలో జూన్ ఏడవ తారీఖు సింహరాశిలోకి వెళతాడు. కేతువు అప్పటికే అక్కడ ఉండడం చేత సింహరాశిలో కుజుడు మరియు కేతువు కలయిక వలన పిశాచ యోగం ఏర్పడుతుంది. ఈ పిశాచ యోగాన్నే మండీ యోగమని, విఘాత పిశాచ యోగమని మనకు పిలుస్తారు. కుజుడు అగ్నికి సంబంధించిన గ్రహం మరియు కేతువు మోక్షాన్ని తెచ్చే గ్రహంగా చెబుతారు. అదే సమయంలో సూర్యుని సింహరాశిలో కుజుడు సంచరించడం చేత అనేక రాశులకు హానికరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. కుజుడు మరియు కేతువు కలిసి రావడంతో మేషం, వృషభంతో సహా ఐదు రాసుల జీవితాల్లో పోరాటం పెరిగే అవకాశం ఉంది మరియు ఆస్తి నష్టం కూడా సంభవించేటువంటి అవకాశం ఉంది. అటువంటి పరిస్థితిలో కుజుడు మరియు కేతువుల కలయిక ఏ రాసుల వారికి హాని జరగవచ్చో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశికి ఐదవ ఇంట్లో కుజుడు ఏర్పడతాడు మరియు కేతువుల యొక్క కలయిక ఏర్పడబోతుంది. ఐదవ ఇంట్లో కేతువు మరియు కుజుడు కలయిక చాలా బలహీనంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే మేషరాశి వారు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇది కాకుండా మన పిల్లలకు సంబంధించిన కొన్ని విషయాలకు విషయాలను గురించి కూడా మీరు ఆందోళన చెందుతారు. అయితే ఒకవేళ ప్రేమికులు ఉన్నారనుకోండి, మేషరాశిలో ప్రేమికుల జీవితంలో సతమతమై ప్రేమను కాపాడుకోవడానికి మీరు చాలా ప్రయత్నాలు చేయవలసి రావచ్చు. కుజుడు మరియు కేతువ కలయిక కారణంగా మీరు చేసేటువంటి ఉద్యోగ ప్రాంతాల్లో, కార్యాలయాల్లో సహ ఉద్యోగుల నుండి తక్కువ మద్దతు, ప్రోత్సాహం పొందే అవకాశం ఉంది. అలాగే స్నేహితులు మీకు పెద్దగా సహకరించరు. మీరు పూర్తి చేసిన పనిని మీరు లక్ష్యాన్ని చేరుకోవాలనుకునే పని మధ్యలోనే ఆగిపోయి అవమానాలు పాలయ్యే పరిస్థితి గోచరిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి నాలుగవ ఇంట్లో కుజుడు మరియు కేతువుల కలయిక ఏర్పడడంతో ఇటువంటి పరిస్థితిలో వృషభ రాశి వ్యక్తులు ఊహించని కష్ట నష్టాలు, చింతలతో బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు మీ కుటుంబ సభ్యుల నుండి దూరంగా వెళ్ళవలసి రావచ్చు. మీరు మీ ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. గుండెకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. మీరు మీ తల్లి యొక్క ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందవలసిన పరిస్థితి వస్తుంది. ఈ రాశి వారికి ఇంట్లో ఆరోగ్యానికి సంబంధించిన లేదా కోర్టుకు సంబంధించిన లేదా చట్టపరమైన విషయాల్లో చిక్కుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కోర్టు కేసులు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. మీరు మీ ఇంటిని, మీ భూమికి సంబంధించిన వివాదాలు కూడా ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవచ్చు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి రెండవ ఇంట్లో కేతువు మరియు కుజుడు సంచారం జరుగుతోంది. ఇటువంటి పరిస్థితిలో మీరు మీ మాటపై కొంత నియంత్రణ పాటించాలి. ఈ సమయంలో మీరు మాట్లాడే మాటలు చాలా కఠినంగా మారవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు సామాజిక స్థాయిలో చాలా ఆలోచించి మాట్లాడకపోతే మీ ఇమేజ్ పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. ఈ సమయంలో చాలా తెలివిగా డబ్బులు పెట్టుబడి పెట్టండి, లేకుంటే మీ డబ్బు ఎక్కడో చిక్కుకుపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అనుభవజ్ఞులైన వ్యక్తుల యొక్క సలహాలు తీసుకునేందుకు ఒక అడుగు ముందుకు వేసి తద్వారా మీకు ప్రయోజనకరంగా మారుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారి మొదటి ఇంట్లో కుజుడు మరియు కేతువుల కలయిక జరగబోతుంది. ఇటువంటి పరిస్థితిలో కుజుడు మరియు కేతువు కలిసి మిమ్మల్ని దూకుడుగా మార్చే అవకాశం ఉంది. మీరు అదే సమయంలో ఆవేశంగా దూకుడుగా ఉండే అవకాశం ఉంది. కొన్ని సమయాల్లో మీరు కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దీనికి కారణం మీరు అవమానాన్ని ఎదుర్కోవలసి రావడం వలన ప్రధానంగా సమస్యగా మారుతుంది. వివాహితులు తమ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన చెందవలసిందే. అలాగే వైవాహిక జీవితంలో భాగస్వాములిద్దరూ వారి మీ ఇద్దరి మధ్య ఉద్రిక్త వాతావరణం కారణంగా మీ సంబంధం పూర్తిగా చెడిపోయే పరిస్థితి కూడా రావచ్చు. మీరు మీరు పనిచేసేటువంటి సంస్థల్లో అనేక అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి మీ మాటలను చాలా జాగ్రత్తగా ఎంచుకోండి. అతిగా దూకుడుగా ఉండడం వలన మీకు ఏ విధమైన ప్రయోజనం ఉండదు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి పదవ ఇంట్లో కేతువు మరియు కుజుడు యొక్క కలయిక జరగబోతుంది. అటువంటి పరిస్థితిలో వృశ్చిక రాశి వారు చాలా కష్టపడాల్సి వస్తుంది. అయితే పదవి ఇంట్లో కుజుడు మరియు కేతువు కలయిక మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఒక వ్యక్తి పోరాటం ద్వారా విజయం సాధిస్తాడు. అయితే ఈ సమయంలో మీకు మీ సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి తక్కువ మద్దతు లభిస్తుంది. కానీ ఈ సమయంలో మీరు కష్టపడి పనిచేయడం ఎక్కువగా నమ్మకం కలిగి ఉంటారు మరియు మీ పనులన్నిటినీ సులభంగా పూర్తి చేస్తారు. కానీ సంసార జీవితాన్ని కోల్పోవద్దు. పోలీస్ కేసులు, కోర్టు వివాదాలు మిమ్మల్ని చుట్టుముట్టి మిమ్మల్ని పూర్తి స్థాయిలో సమస్యల వలయంలోకి నెట్టేటువంటి గ్రహస్థితి యొక్క ఫలితాలు గోచరిస్తున్నాయి. సో ఈ కుజకేతువుల సంయోగం ఈ ఐదు రాశుల వారికి కాస్త ఇబ్బందికరంగా మారబోతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని దైవ బలంతో మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటారని ఆశిద్దాం. శుభం.